సికింద్రాబాద్, కూకట్పల్లి, ఫతేనగర్, బేగంపేట నాలా ప్రవాహిక ప్రాంతాల్లో దుర్గంధపు వాసనతో ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. బేగంపేటలోని బ్రాహ్మణవాడ, ఓల్డ్ కస్టమ్ బస్తీ వాసులకు దోమల బెడద, దుర్గంధపు వాసన తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు స్థానిక ప్రజలు వాపోతున్నారు. బేగంపేట వాసుల కష్టాలపై hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం.
బేగంపేట కూకట్పల్లి నాలా పరివాహక బస్తీల్లో ప్రజలు సుస్థికి గురై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నాలా పక్కనే ఉండటంతో నిత్యం దోమలు దాడి చేస్తున్నాయి. జ్వరాలు ఒకవైపు, మరోవైపు కలుషితమై తీవ్ర దుర్వాసనతో వస్తున్న తాగునీటితో నాలా పరివాహక బస్తీల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కూకట్పల్లి నాలా బేగంపేటలోని పలు ప్రాంతాల మీదుగా హుస్సేన్ సాగర్లోకి చేరుతోంది. అయితే ఈ నాలాలో ఫతేనగర్, కూకట్పల్లి, జీడిమెట్ల తదితర ప్రాంతాల్లో ఉన్న పరిశ్రమలకు చెందిన పారిశ్రామిక వ్యర్థాలు కలుస్తూ ఉండటంతో నాలాలో ప్రవహిస్తున్న నీరు ఉదయం సాయంత్రం సమయంలో నురగలు గక్కుతూ తీవ్ర దుర్వాసనతో వెదజల్లుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. బేగంపేట్లో కూకట్పల్లి నాలాను ఆనుకుని Vaddera Basti, Brahmanawadi, Brahmanawadi 2, Mataji Nagar, Allamthotabai, Chikoti garden, Prakash Nagar extension, Prakash Nagar, NBT Nagar, పాటిగడ్డలున్నాయి. ఈ నాలా బేగంపేట్లోని పై బస్తీల పక్క నుంచి ప్రవహిస్తూ హుస్సేన్ సాగర్లోకి చేరుతోంది. నాలాలో నీటి ప్రవాహం నిత్యం పారుతూ ఉండటంతో నాలా పరివాహక బస్తీల్లో దోమల దాడి తీవ్రంగా ఉందని, దీంతో పై బస్తీల్లోని ప్రజలు జ్వరం, జలుబు, స్కిన్ ఎలర్జీలతో బాధపడుతున్నట్లు ప్రజలు వాపోతున్నారు.
బేగంపేటలో ఉన్నటువంటి మురికి నాలా ఏదైతే ఉందో బేగంపేట నాలా, దాని మూలాన పరివాహక ప్రాంతాలైనటువంటి ఓల్డ్ కస్టమ్స్, బ్రాహ్మణ్వాడి, మాతాజీ నగర్, అల్లంతోట బావి, అదేవిధంగా ప్రకాష్ నగర్ ఎక్స్టెన్షన్స్లో ఇప్పటికీ కూడా నీళ్లు సరిగా పోవడం లేదు. ఎలాంటి చిన్న వర్షం కురిసినా మరి నీళ్ళంతా రివర్స్ రావడం జరుగుతుంది, బస్తీలలోకి రావడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాలలో డ్రైనేజ్ అన్ని నీళ్లు నిండి అయితే కేఎం లైన్లోకి వెళ్లాల్సి ఉన్నాయో అవి రిటర్న్ కొట్టేసి పరిసరాలంతా చాలా దరిద్రంగా తయారయ్యాయి. దీని మూలాన దోమలు విపరీతంగా ప్రబలుతున్నాయి, దోమల మూలాన వ్యాధులు ప్రబలుతున్నాయి. మరి జిహెచ్ఎంసీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, వెంటనే ఈ పరివాహక ప్రాంతాలలో ప్రతి దగ్గర కూడా మెడికల్ క్యాంపులు అరేంజ్ చేసి ప్రజలకు మందులు సరఫరా చేయాలి. అదేవిధంగా ఎక్కడైతే మురికి కాలువలు కగుతున్నాయో అక్కడ బ్లీచింగ్ పౌడర్తో పాటు దోమల మందుని కూడా స్ప్రే చేయాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పరివాహక ప్రాంతాల్లో ఏదైతే ఉందో కాలువ ఏదైతే ఉన్నదో ఈ కాలువలో ఇప్పటికి కూడా గతంలోనే ప్రభుత్వం దానికోసం ప్రత్యేకంగా ఒక కెమికల్ లైన్ కట్టినా కూడా చాలామంది ఇప్పటి కూడా కొన్ని కొన్ని ఇండస్ట్రీలు బాలానగర్లోని ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్టులు ఇప్పుడు కూడా చాలా కెమికల్ వాటర్ ఇంత వదలడం మూలాన చిన్న కొద్దిగా కొద్దిగా వాటర్ ఎక్కువైతేనే నురగలు కక్కుతూ విపరీతమైన దుర్వాసనతో పాటు రకరకాల వ్యాధులు ప్రబలుతున్నాయి. ముఖ్యంగా చర్మ వ్యాధులు ఈ మధ్యలో ఇక్కడ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి చాలామందికి రావడం జరుగుతుంది. దీన్ని వెంటనే ప్రభుత్వం వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ జనాలకి మందులు కూడా సరఫరా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్షం కురిసిన సమయాల్లో నాలా నీరు బస్తీలలోకి వస్తూ ఉండటం మరింత ఇబ్బందులకు గురిచేస్తోంది. ఓల్డ్ కస్టమ్ బస్తీ, బ్రాహ్మణవాడి, అల్లంతోటబాయిలలో తాగునీరు సైతం తీవ్ర దుర్వాసన వెదజల్లుతూ వస్తోందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని ఆయా బస్తీలకు చెందిన ప్రజలు వాటర్ వర్క్ శాఖ అధికారులకు సైతం పలుమార్లు ఫిర్యాదులు చేసినట్లు స్థానికులు తెలియజేశారు. బ్రాహ్మణవాడి లైన్ నెంబర్ 1లో నీరు పోయే మార్గాన్ని మూసివేస్తూ అడ్డుగా నిర్మించిన గోడకు ఉన్న రంధ్రం చిన్నగా ఉండి నీరు నిలిచి ఉండటం, తీవ్ర దుర్వాసనలు వెదజల్లుతూ ఉండటంతో అక్కడ నివసిస్తున్న పలువురు నివాస గృహాల వారు ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేసినప్పటికీ వారు ఆ సమస్యపై దృష్టి సారించకపోవటంతో వారే అక్కడి నుంచి ఇల్లు ఖాళీ చేసి మరో ప్రాంతానికి తరలి వెళ్లారు.
బ్రాహ్మణవాడి రోడ్ నెంబర్ 2లో ఉంటాను. ఈ స్కూల్ పిల్లలు పోవాలన్నా రావాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. నెలకు 30 రోజులు డ్రైనేజ్ బారుతూనే ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే నుంచి కంటిన్యూ వారుతూనే ఉంది. ఆ లైన్ నడిచిపోవాలన్నా, పనికి పోయే వాళ్ళు, ఇంటికి పోవాలన్నా ఆ తొక్కి ఇంట్లోకి పోవడం వల్ల చాలా రోగాలు వస్తున్నాయి పిల్లలకు కూడా. ఈ స్కూల్కి పోయే పిల్లలకు కూడా అట్లే తొక్కడం, పిల్లలు బయట ఆడడం, లోపలికి పోవడం, ఆ రోగాలు కూడా ఎక్కువైపోతున్నాయి. డ్రైనేజ్ నెలకు 30 రోజులు కంటిన్యూ వారుతూనే ఉన్నది. వస్తున్నారు, నెక్స్ట్ డే చేస్తున్నారు, మళ్ళీ మిగతా రోజు కూడా నెక్స్ట్ డే అదే పరిస్థితి.
కూకట్పల్లి నాలా నీరు తమ బస్తీలను ఎప్పుడు ఎలా ముంచెత్తుతుందో తెలియక ప్రజలు ఆందోళన చెందుతున్నారు. దీనికి తోడు దోమలు తీవ్రంగా దాడి చేస్తున్నాయని, పగలు రాత్రి తేడా లేకుండా బయట నిలబడాలంటే దోమల దాడితో భయంగా ఉందని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదే ప్రాంతంలో పాఠశాలలు కూడా ఉండటంతో చిన్నారుల తల్లిదండ్రులు మరింత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే పై బస్తీల్లో ఉన్న ప్రతి ఇంట్లో ఒకరిద్దరు జ్వరం, జలుబు వంటి వ్యాధులతో సతమతమవుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత శాఖల అధికారులు కూకట్పల్లి నాలా పరివాహక బస్తీలను సందర్శించి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని పై బస్తీల ప్రజలు కోరుతున్నారు. బేగంపేటలో కూకట్పల్లి నాలా పరివాహక బస్తీల్లో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తక్షణమే పర్యటించాలని, ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి అనారోగ్యానికి గురైన వారికి మందులు పంపిణీ చేయాలని స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే పై బస్తీల్లో నీరు నిలిచి ఉండే ప్రాంతాలను గుర్తించి బ్లీచింగ్ చేయించాలని, రోజు మార్చి రోజు ఫాగింగ్ చేయాలని అధికారులను కోరారు.
నగరవాసులకి ఇంకా నాలా సమస్యలు తీరడం లేదనే చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే బేగంపేట్ నాలా దగ్గర ఉన్నాను. సో బేగంపేట్ నాలా దగ్గర చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్న ప్రాంతాల వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారనే చెప్పాలి. వాళ్ళకి ఏదైతే ఇక్కడ ఈ నాలా ఉందో, ఈ నాలా ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఫ్లో ఎక్కువగానే ఉందని చెప్పాలి. దానితో పాటు ఈ నాలాలోకి బాల్నగర్, ఫతేనగర్, జీడిమెట్ల ఇండస్ట్రీస్ నుంచి కూడా కెమికల్స్ వచ్చి ఇక్కడ ఫామ్ అవుతుంది. అయితే ఇక్కడ ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఒక సైడ్ వీళ్ళకి కెమికల్ నాలా అంటేనే దుర్వాసన వాసనతో వీళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. దానితో పాటు ఈ నాలా నుంచి వాళ్ళకి వచ్చే దోమల వల్ల అయితే చాలా మంది కాలనీ వాసులు హాస్పిటల్లో పాలైనారని చెప్పి కూడా మనకు కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు. అయితే ఏదైతే మనకు చెత్త పైన కొండ పైన అంత చెత్త కనిపిస్తుందో అదంతా మనకు కూకట్పల్లి, బాల్నగర్, ఫతేనగర్ ఇలాంటి ఏరియాస్ నుంచి వచ్చి ఇక్కడ పేరుకపోతుంది. అయితే ఈ బేగంపేట నాలా వాటర్ హుసేన్ సాగర్ లోకి వెళ్తూ ఉంది. అయితే ఈ బేగంపేటలో చూసుకున్నట్టయితే పరిస్థితి నాలా సమస్యతో పాటు డ్రైనేజ్ సమస్య కూడా కాలనీ వాసులను భయం పెట్టిస్తుందనే చెప్పాలి. అయితే స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా బయటికి రావాలన్నా అసలు బేగంపేటలో కొన్ని కాలనీలో చూసుకున్నట్టయితే బ్రాహ్మణవాడ, మారుతి నగర్, ఓల్డ్ కాస్ట్యూమ్ ఇలాంటి కాలనీలో చూసుకున్నట్టయితే అసలు భయపడాల్సిన పరిస్థితి ఎంతో ఉందని కూడా కాలనీ వాసులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఎవరు ఇప్పటి వరకైతే జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు అయితే తీసుకోలేరు. అంటే ఈవినింగ్ అయిందంటే చాలు ఒకవైపు దుర్వాసన, మరోవైపు దోమల ఈ బెడతతో అయితే అసలు బేగంపేటలోని చుట్టుప్రక్కల ప్రాంతాల వాళ్ళైతే ఉండలేని పరిస్థితి అయితే ఉంది. అయితే కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ప్రభుత్వం ద్వారా దీనికి ఒక సమస్య తీర్చుకొని రావాలి. దీనికి కనీసం దీనికి ఒక బ్లీచింగ్ పౌడర్, ఫాగింగ్ లాంటివి చేస్తే మాత్రము దోమలు తగ్గే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అసలే వర్షాకాలం, చిన్న వర్షం పడితేనే సిటీ అంతా గందరగోళం అవుతూ ఉంటుంది. నాల దగ్గర ఉండే ఏరియా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది. అలాంటిది వర్షాకాలంలో కూడా ఎలాంటి డిసీజ్ వస్తుందో కూడా చెప్పలేని పరిస్థితిలో మనం ఉంటాము. ఈ నాలల పక్కన ఉండే వాళ్ళకి ఇలాంటి సమస్యలు చాలా ఉంటుంటాయి. అయితే ఈ సమయంలో మాత్రం వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, కాలనీ వాసులు నాలాల దగ్గర బ్లీచింగ్ పౌడర్ చేస్తూ కాలనీలో బ్లీచింగ్ పౌడర్ కొడితే కొంచెమైనా దోమల్ని కట్టొచ్చు అని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ రాజుతో సుప్రియ, హెచ్ఎం.